నిద్రపోతున్నాడు, హాయిగా అడుక్కెళ్ళిపోయాడు. ఇదేనండి జరుగుతుంది సంఘాల్లో, దేశంలో జరుగుతున్న పెద్ద ముదనష్టం ఏంటంటే, ప్రార్థించవలసినటువంటి క్రైస్తవులు ప్రార్థనలకు వెళ్ళట్లా. వ్యక్తిగత ప్రార్థనలు పోయినాయి, సంఘపర ప్రార్థనలకు ఎవరికి కట్టుబాటు లేదు. ఎవడిష్టానికి వాడు, వస్తే వస్తావు లేకపోతే రావు. ఆరున్నర అని చెప్తారు స్వాములవారు. ఎన్ని గంటలకు వస్తాం? ఏడున్నర, ఎనిమిది. ఆ తర్వాత వాచి చూసుకుంటా ఉంటాం, ఎంత తొందరగా వెళ్తా ఉంటే. కట్టుబాటు ఏది? సంఘ పెద్దలు చెప్పిన మాటలు, గురువులు చెప్పినటువంటి మాటలు, వేదం చెప్పిన మాటలు, బైబిల్ చెప్పినటువంటి మాటలు వింటేనే కదా ఒక విలువ, లోబడాలి కదా. కట్టుబాటు అంటే అదే కదా. నా మాటలు వినండి, నా వాక్కులు వినండి, నా కట్టడలు వినండి, మీరు మీ పిల్లలు బ్రతికిపోతారు అని ద్వితీయోపదేశ కాండములో మనం విన్నాం కదా. దేవుని యందు ప్రియులరా, జరిగినటువంటి విషయం మనం గుర్తించుకోవాలి. సంఘపరము పాపం. తాగేవాడు వాడు పాడైపోడు, వాడు మాత్రమే కాదు, వాడి కుటుంబం కూడా పాడైపోయింది, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ యొక్క పేరు అన్నీ చెడిపోతాయి. వాళ్ళు ఏం చేయలా, కానీ వాళ్ళకు వచ్చింది చెడ్డ పేరు నీ వల్ల, మన వల్ల, వ్యక్తిగతంగా చేసినటువంటి వాళ్ళ. నువ్వు తిరిగావు, పాడు తిరుగుడు, హెచ్ఐవి వచ్చింది, అది నీ భార్యకి ఎందుకు రావాలి? నువ్వు చేసిన పాపం. నువ్వు తాగుతున్నావు సిగరెట్, తాగు, నువ్వు చావు, నువ్వు చస్తే పర్వాలే, కానీ నువ్వు చావు, నువ్వు ఇంకొక పక్క వాళ్ళని కూడా చంపేస్తావు. ఎందుకని చెప్తాడంట, తాగేవాడి కంటే పీల్చేవాడు ఎక్కువ అంట పాపం, వాడికి నష్టం ఎక్కువ అంట, అనారోగ్యం ఎక్కువ వాడికి. నువ్వేం ముప్పై పర్సెంట్ బీడీ తాగుతావు, డెబ్బై పర్సెంట్ వదులుతావు. ఆ వదిలిన దాన్ని ఎవరు తాగుతారు? ఇంట్లో పిల్లలు ఉన్నారు, భార్య ఉందో, చుట్టాలు ఉన్నారో, బంధువులు, ఎవడు పడితే వాడు తాగాలి, వాడు తెచ్చుకోవాలి అనారోగ్యం, వాళ్ళు ఎవరు కూడా పాడైపోవాలి. దేవునికి స్తోత్రాలు చెబుదాం. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఆ తర్వాత జరిగినటువంటిది చాలా గొప్ప విషయం దేవుని యందు ప్రియులారా. యోనా ప్రార్థనలో ఉన్నాడు. యోనాని విసిరేస్తే, తిమింగలం మింగితే, తిమింగలం కడుపులో ఎన్ని రోజులు ప్రార్థన చేశాడు? మూడు రోజులు. మూడు రోజులు ప్రార్థన తర్వాత మారు మనసు వచ్చింది, పశ్చాత్తాపం వచ్చింది. ఇది మనం నేర్చుకోవలసిన సత్యం. ప్రార్థన మారు మనసు తేవాలి. ప్రార్థన మనలో పశ్చాత్తాపం పుట్టించాలి. ప్రార్థన మన జీవితాలలో మార్పు తేవాలి. ప్రార్థన ప్రార్థనే, జీవితం జీవితం అంటే ఈ రెండు కూడా వ్యత్యాసం కాదు, ఒక్కటే. ప్రార్థన మారు మనసు ఇవ్వాలి, ప్రార్థన జీవితాలను కట్టాలి. ఒక మహానుభావుడు చెప్పాడు, నీ మోకాలు నేల కంటితే నీ ఆత్మీయ జీవితము ఆకాశాన్ని అంటుతుందట.
నీ మోకాలు నేల కంటితే నీ ఆత్మీయ జీవితం ఎక్కడ కంటుతుంది? ఆకాశాన్ని అంటుతుంది. నీ ప్రార్థన వింటాడు దేవుడు. ఆకాశములో ఉన్న దేవుడు నీ మొర వింటాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నీ ప్రార్థన వల్ల, నీవు మోకరించటం వల్ల. తండ్రి మోకరించాలి, తల్లి మోకరించాలి, తండ్రి బైబిల్ పట్టుకోవాలి, తల్లి బైబిల్ చదవాలి, ఇద్దరూ కలిసి పిల్లలకు వినిపించాలి, నేర్పించాలి. ఆ విధంగా కుటుంబాలను కట్టుకోవాలి. అది జ్ఞానం, అది దేవుడు నేర్పించే జ్ఞానం. నీ మోకాలు నేల కంటితే నీ ఆత్మీయ జీవితము ఆకాశాన్ని అంటుతుంది. ఈ జీవితాన్ని మనం నేర్చుకోవాలి. యోనా మూడు రోజులు ప్రార్థన చేశాడు, మనకు దొరికింది రెండు రోజులు, ఈ రోజు రేపు. వాస్తవానికి ఈరోజు యోనా గ్రంథాన్ని మీకు పరిచయం చేద్దాం అనుకున్నాను, కానీ దివ్య సప్రసాద ప్రభు ఇక్కడ ఉన్నారు కనుక ఆ సప్రసాద ప్రభువుకు సంబంధించిన మాటలే మనం మాట్లాడుకున్నాం. దేవునికి స్తోత్రాలు చెబుదాం. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
రేపు నేను ఇక్కడే ఉంటాను కనుక కాస్త ఎక్కువసేపు మనం గడపాలంటే కాస్త త్వరగా మీరు వస్తే ఎక్కువసేపు వాక్య ధ్యానం చేసుకోవచ్చు, దేవుని వాక్యం చేత కడగబడవచ్చు. ఈ నలభై రోజుల కోసం సిద్ధపాటు కలిగి ఇంకా ఎక్కువ ఆత్మీయ జీవితంలో ఎదగాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవుని వెలుగు పొందుకొని వెలుగు బిడ్డలుగా జీవించ ప్రయత్నం చేయాలి. దేవుడు మనలను దీవించుదురుగాక.
Amen.
Praise the Lord.
Praise the Lord.